Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అప్లోడ్ చేసినా సరే పాత మార్కులే అంటూ రావడం అయితే జరిగింది. టెట్ మార్కుల సవరణకు అభ్యర్థులు అయితే తంటాలు తప్పడం లేదు. టెట్ మార్కుల సవరణలో కొత్త చిక్కులు అయితే వచ్చి పడ్డాయి. కొత్త మార్కులు అప్లోడ్ చేసినా కూడా ఇంకా పాత మార్కులే చూపిస్తున్నాయని కొందరు అభ్యర్థులు అయితే సీటెట్ మార్కులు అప్లోడ్ చేయగా ఇప్పుడు అవి కనిపించడం లేదని ఓ అభ్యర్థి ఈ నెల రెండున అప్లికేషన్ అప్లోడ్ చేయగా నూట ఇరవై తొమ్మిది మార్కులు చూపించింది. ప్రస్తుతం మూడు రోజుల క్రితం చూడగా అవి పాత మార్కులు తొంభై ఒకటి మార్కులే చూపిస్తున్నాయని తెలుపుతున్నారు. మరో అభ్యర్థి ఎడిట్ ఆప్షన్లోకి వెళ్తే సబ్జెక్ట్ గణితం సైన్స్ అని చూపిస్తున్నది. వాస్తవానికి సదరు అభ్యర్థి రాసింది సోషల్ స్టడీస్కి రాసిన ఎగ్జామ్ అయితే రాశాడు, కానీ అతనికి గణితం సైన్స్ అని చూపిస్తున్నది. ఇక హాల్ టికెట్ నెంబర్ ఎడిట్లోకి చూస్ చేసుకునే అవకాశం ఇచ్చినా కూడా వెబ్సైట్లో అయితే ఆ అవకాశమే లేకుండా పోయింది. ఇవే కాకుండా అనేక తప్పిదాలు చోటు చేసుకుంటున్నట్టు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. రెండు వేల పదిహేడు డిసెంబర్లో టెట్ పరీక్ష జరగనే లేదు, కానీ జూలై ఇరవై మూడున జరిగింది. ఆగస్టు నాలుగున ఫలితాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎడిట్ ఆప్షన్లో మాత్రం రెండు వేల పదిహేడు డిసెంబర్ ఒకటి అని చూపిస్తుంది. అసలు రెండు వేల పదిహేడులో టెట్ జరిగిందే ఒకసారి. ఇలా అనేక తప్పిదాలు ఉన్నాయని సవరించాలని డిఈడి మరియు బీఈడి అభ్యర్థులైతే సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రహమోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఫైనల్ కీలో కూడా మరిన్ని అభ్యంతరాలు కూడా వచ్చాయి. డిఎస్సి ఫైనల్ కీపై అభ్యంతరాలు అయితే వెళ్ళు వెళ్తూనే ఉన్నాయి. ఇప్పటికే రెండు వందలకు పైగా రాగా తాజాగా మరికొన్ని సబ్జెక్టులు ఫైనల్ కీపై అభ్యర్థులు అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. జూలై పద్దెనిమిదిన జరిగిన ఫిజికల్ సైన్స్ పేపర్పై అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రశ్న నెంబర్ మూడు యునైటెడ్ నేషన్స్ హ్యూమన్ క్లోనింగ్ ఒప్పందం. ప్రశ్న నెంబర్ ఏడు, ప్రశ్న నెంబర్ ముప్పై రెండు, నలభై ఏడు, యాభై నాలుగు, డెబ్బై తొమ్మిది, నూట పదిహేడు, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట నలభై మూడు ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలపై అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థులు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే న్యాయమూర్తులను ఎన్నుకునే విధానాన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి దేశంగా మెక్సికో అయితే నిలిచింది. మెక్సికోలోని అన్ని స్థాయిల న్యాయమూర్తులను ఓటర్లే అంటే ప్రజలే ఎన్నుకునే విధానానికి మెక్సికో చట్టసభ అయితే ఆమోదం అయితే తెలిపింది. ఈ సంస్కరణ విధానానికి ఎనభై ఆరు అనుకూల, నలభై ఒకటి వ్యతిరేక ఓట్లు అయితే వచ్చాయి. దీంతో ప్రజా ప్రతినిధులనే కాదు న్యాయమూర్తులను కూడా ప్రజలే ఎన్నుకునేలా మెక్సికో ప్రభుత్వం న్యాయ వ్యవస్థలో అయితే సంస్కరణలు చేయనుంది. ఈ సంస్కరణతో జడ్జీలను ఎన్నుకునే అధికారాన్ని ప్రజలకు ఇవ్వబోయే ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా అయితే మెక్సికో అయితే నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో లేక రెండు వేల ఇరవై ఏడులో జడ్జీలకు నిర్వహించే ఈ ఎన్నికలలో మొత్తం పదహారు వందల మంది జడ్జీలు అయితే పోటీ పడనున్నారు. అయితే రాజకీయ సంపన్నుల ప్రయోజనాలకు అనుకూలంగా న్యాయ వ్యవస్థ పనిచేస్తుందని, దీన్ని సంస్కరించడం అత్యవసరమని అధ్యక్షుడు లోపేజ్ ఒబ్రేడర్ చెబుతుండగా చట్టసభను నిరసనకారులు ముట్టడించారు, సభను అడ్డుకున్నారు. న్యాయ వ్యవస్థ కుప్పకూలిపోదు అని నినాదించారు.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అంతర్జాతీయ గ్రీన్ హైడ్రోజన్ సదస్సు రెండో ఎడిషన్ అంటూ రావడం అయితే జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ పై రెండవ అంతర్జాతీయ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు అయితే న్యూఢిల్లీలోని భారత్ మండపంలో అయితే జరిగింది. ప్రస్తుత కాలంలో అభివృద్ధి చెందుతున్న శాస్త్ర మరియు సాంకేతిక ద్వారా గ్రీన్ హైడ్రోజన్ ఉపయోగాన్ని వేగవంతం చేసేందుకు వ్యూహాత్మక పెట్టుబడులు మరియు భాగస్వామ్యాలను పెంపొందించడం ద్వారా ప్రపంచ గ్రీన్ హైడ్రోజన్ పర్యావరణ వ్యవస్థలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడమే ఈ సమావేశం యొక్క లక్ష్యమని తెలిపారు. నెక్స్ట్ చూసినట్లయితే ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహ యోజన పథకం అంటూ రావడం అయితే జరిగింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనను ప్రారంభించి నాలుగేళ్లు పూర్తి కానున్న నేపథ్యంలో ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహ యోజన పథకాన్ని కేంద్ర మత్స్య పశు సంవర్ధక పాడి పరిశ్రమ శాఖల మంత్రి అయితే ప్రారంభించారు. ఐదేళ్ల కాల వ్యవధికి అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు వరకు రూపాయలు ఇరవై వేల ఐదు వందల కోట్లతో అమలు చేస్తున్న ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంతో పాటు దీనికి ఉప పథకంగా ఈ ఏడాది నుంచి ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహ యోజనను కూడా ఆరు వేల కోట్లతో పెట్టుబడితో ప్రణాళికతో అమలు అయితే చేయనున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే కరోనా వైరస్కి నానో వ్యాక్సిన్ అంటూ రావడం అయితే జరిగింది. కరోనా వైరస్లతో పాటు భవిష్యత్తులో వచ్చే వేరియంట్స్ అన్నిటిని కూడా ఎదుర్కొనే నానో వ్యాక్సిన్ అయితే వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ సైంటిస్టులు తయారు చేశారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వ్యాక్సిన్లు సార్వత్రిక రక్షణ కల్పించకపోవడంతో నానా వ్యాక్స్ నానో వ్యాక్సిన్ను సైంటిస్టులు అయితే అభివృద్ధి చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పంబన్ రైల్వే వంతెన అంటూ రావడం జరిగింది. రామనాథపురం జిల్లా పంబన్ వద్ద ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో నిర్మించిన రైల్వే వంతెనను అక్టోబర్ రెండున అయితే ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారు గాంధీ జయంతిన. ఈ వంతెన ఎక్కడ ఉందంటే రాష్ట్రంలో ఆగ్నేయ దిశగా బంగాళాఖాతంలో పాక్ జలసంధి ప్రాంతంలో అయితే ఉంది. రామేశ్వరం దీవిని భారత భూభాగంతో కలుపుతూ పంతొమ్మిది వందల పద్నాలుగులో ఆ రైల్వే వంతెన అయితే ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పంబన్ దీవిలో భారీ తుఫాన్ కారణంగా రైల్వే వంతెన బాగా దెబ్బతిన తినడంతో మరమ్మతులు అయితే చేశారు. వారా ఈ పరిస్థితిలో పాత వంతెనకు పక్కనే కొత్త రైల్వే వంతెన నిర్మించేందుకు కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ అయితే నిర్ణయించుకుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సంయుక్త సైనిక విన్యాసం అల్ నజా ఫైవ్ అంటూ రావడం జరిగింది. భారత్ మరియు ఓమన్ల మధ్య సంయుక్త సైనిక విన్యాసం అల్ నజా ఐదవ ఎడిషన్ సెప్టెంబర్ పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు ఓమన్లోని సలాల్లో ఉన్న రబ్ కుడ్ శిక్షణ కేంద్రంలో ఈ విన్యాసాలు అయితే జరగనున్నాయి. రెండు వేల పదిహేను నుంచి రెండేళ్లకు ఒకసారి ఈ విన్యాసాలు అయితే జరుగుతున్నాయి. ఏటా ఒక దేశం చొప్పున భారత్, ఓమన్ వీటిని నిర్వహిస్తున్నాయి. అయితే నాలుగో ఎడిషన్ విన్యాసాలు రాజస్థాన్ మహాజన్లో అయితే జరిగాయి.
అరవై మందితో కూడిన భారత్ సేనా బృందం మరియు ఇతర సాయుధ సేవా సిబ్బందితో కలిసి యాంత్రిక పద్ధతి దళానికి చెందిన పట్టణం ప్రాతినిధ్యం అయితే వహిస్తుంది. ఓమన్ రాజ్య సైన్యం బృందంలోని అరవై మంది ఉండగా సరిహద్దు బలగాలు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి చార్టర్లో ఏడో అధ్యాయం పరిధిలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టేలా ఇరు పక్షాలు సంయుక్త సైనిక సామర్థ్యాన్ని పెంపొందించడమే లక్ష్యంగా చేసుకుని కార్యకలాపై ఈ విన్యాసం అయితే దృష్టి పెడుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు అంటూ రావడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు గాను నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ పురస్కారాలను రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము నర్సింగ్ నిపుణులకు రాష్ట్రపతి భవన్లో అయితే అందజేశారు. ఆరోగ్య రంగంలో విశిష్ట సేవలు అందించిన నర్సింగ్ సిబ్బందికి వారి ప్రతిభావంతమైన సేవలను గుర్తించి గౌరవించడానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి నేషనల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ పురస్కారాలను అయితే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ అయితే అందజేస్తుంది. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖచే పర్యవేక్షించబడుతుందని తెలియజేస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ట్రాన్స్జెండర్లకు క్లినిక్లు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ట్రాన్స్జెండర్ల కోసం జిల్లాకు ఒక క్లినిక్ అయితే ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వారానికి రెండు లేదా మూడు రోజుల పాటు వైద్య సేవలు అందించనున్నారు. అయితే వీరికి ఏమైందనక ఈ క్లినిక్లు ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటని మనం చూసినట్లయితే వీరి ట్రాన్స్జెండర్లు అనారోగ్యంలో బారిన పడినప్పుడు వాళ్ళు హాస్పిటల్కు వెళ్ళాలని వెళ్ళలేకపోతున్నారు. ఒకవేళ ధైర్యం చేసి వెళ్ళినా కూడా అవమానాలు పడుతున్నారని, ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రాన్స్జెండర్లు అయితే ఇటీవల ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే ప్రత్యేకంగా క్లినిక్లు ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు అంటూ రావడం అయితే జరిగింది. క్లిష్టమైన హైదరాబాద్ నగర ట్రాఫిక్ నియంత్రణకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్గా నియమించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శుక్రవారం అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు కూడా సూచించారు. రాష్ట్రంలో మూడు వేల మంది పైగా ట్రాన్స్జెండర్లు ఉండగా వారిలో నగరంలో వెయ్యి మంది ఉన్నట్టు తెలిసింది. వీరికి సరైన ఆదరణ లేకపోవడం వల్ల తప్పటడుగులు వేస్తున్నారని, అందుకే ఆసక్తి కలిగే వారు మరియు చదువుకున్న వారు ఉంటారు కదా, వాళ్ళకి ఆసక్తి ఉన్నవారు ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలకు అయితే చేయూతనిస్తున్నాయి. విద్యార్హత బట్టి ఉపాధి అంశాలు అయితే శిక్షణ ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ట్రాఫిక్ విధా విభాగంలో నియమించకైతే నియమించడానికి సిద్ధమైంది. ఆసక్తి వాళ్ళ ఆసక్తి గల వారిని గుర్తించి ఈ యొక్క ట్రాఫిక్ విభాగంలో అయితే తీసుకొని ఉంది. ఇప్పటికే ట్రాఫిక్ విభాగంలో పోలీసులు, హోంగార్డులు విధులు నిర్వహిస్తున్నారు కదా, అలాగే అదే తరహాలోని ట్రాన్స్జెండర్లను కూడా వాలంటీర్లుగా అయితే నియమిస్తున్నారు. అర్హులైన వారిని ఎంపిక చేసి పది రోజుల పాటు ట్రాఫిక్ విధులపై శిక్షణ అందించి ప్రత్యేక యూనిఫామ్తో ప్రతి నెల నిర్దిష్టమైన స్టైఫండ్ కూడా ఇస్తారు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోర్ట్ బ్లేయర్ ఇకపై శ్రీ విజయపురం అంటూ రావడం అయితే జరిగింది. పేరు మార్చిన కేంద్రం. అండమాన్ నికోబార్ దీవుల రాజధాని అయిన పోర్ట్ బ్లేయర్ పేరునైతే మారుస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇకపై దీనిని శ్రీ విజయపురంగా వ్యవహరించాలని నిర్ణయించినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే శుక్రవారం నాడు ప్రకటించారు. దేశ స్వాతంత్ర్యం పోరాటంలో అండమాన్ దీవులకు ప్రత్యేక స్థానం ఉందని తెలుసు. వలసవాద ముద్రల నుంచి దేశాన్ని విముక్తి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రధాని మోడీ, అమిత్ షా వెల్లడించారు. భారత స్వతంత్ర పోరాటంలో సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పేరు పెట్టినట్టు అమిత్ షా అయితే తెలిపారు. అండమాన్ దీవుల నుంచి మొదటిసారి నేతాజీ సుభాష్ చంద్రబోస్ జాతీయ జెండాని ఆవిష్కరించినట్లు కూడా గుర్తు చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా రెండు లక్షల ప్రాంతాల్లో పరిశుభ్రత కార్యక్రమం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ నెల పదిహేడు నుంచి నిర్వహించే పరిశుభ్రత కార్యక్రమం కోసం దేశవ్యాప్తంగా రెండు లక్షల ప్రదేశాలను గుర్తించినట్లు కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ శుక్రవారం అయితే తెలిపారు. స్వచ్ఛత హై సేవా ఉద్యమం కింద పదిహేను రోజుల పాటు దీన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఏడాది స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత ఇతివృత్తంగా ఉంటుందని చెప్పారు. అపరిశుభ్రంగా అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లో మార్పు కోసం నిర్దేశిత కాలవ్యవధితో కూడిన కార్యాచరణను రూపొందించమన్నారు. ఆయా ప్రదేశాలను సంబంధిత ఇతర సంస్థల భాగస్వామ్యంతో శుభ్రం చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పౌరులు, పరిశ్రమలు, స్వచ్ఛంద సంస్థలు, స్థానిక సంస్థలు ప్రతినిధులకు పాత్ర కల్పించనున్నట్లు వివరించారు. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ మాట్లాడుతూ దేశంలో తొంభై మూడు శాతానికి పైగా మహిళలకు మరుగుదొడ్లు అందుబాటులో ఉన్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదిక వెల్లడించినట్లు తెలిపారు. దీనివల్ల ఐదేళ్లలో దాదాపు మూడు లక్షల శిశు మరణాలు కూడా తగ్గాయని చెప్పారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఎంపాక్స్ టీకాకు WHO అనుమతి అంటూ రావడం అయితే జరిగింది. వయోజనులకు తొలి ఎంపాక్స్ టీకాకు ప్రపంచ ఆరోగ్య సంస్థ అనుమతిని అయితే ఇచ్చింది. ఆఫ్రికా ఇతర ప్రాంతాల్లో వ్యాధిపై పోరాడడానికి ఇది ముఖ్యమైన చర్యగా అభివర్ణించింది. టీకా కూటమి గావి, యునిసెఫ్ లాంటి దాతలు ఈ టీకాను కొనుగోలు చేసి ఆఫ్రికా దేశాలకు అందించవచ్చని కూడా తెలిపింది. అయితే అవసరం ఉన్న చోట అత్యవసరంగా టీకాను కొనుగోలు చేసి సరఫరా చేయాలని దాతలకు WHO అయితే పిలుపునిచ్చింది. గత వారం ఎంపాక్స్ కారణంగా ఆఫ్రికా ఖండంలో నూట ఏడు మంది మరణించగా మూడు వేల నూట అరవై మంది కొత్త కేసులు అయితే నమోదయ్యాయి. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ఎస్బి డీజీగా అమృత్ మోహన్ ప్రసాద్ అంటూ రావడం జరిగింది. సశస్త్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్గా సీనియర్ ఐపీఎస్ అధికారి అమృత్ మోహన్ ప్రసాద్ అయితే నియమితులయ్యారు. వచ్చే ఏడాది ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు అమృత్ మోహన్ ఈ పదవిలో కొనసాగుతారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఒడిశా క్యాడర్ ఐపీఎస్ అధికారి అయిన ఈయన ఇప్పటిదాకా సిఆర్పిఎఫ్లో అయితే ప్రత్యేక డైరెక్టర్ జనరల్గా అయితే ఉన్నారు.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రష్యాపైకి స్టార్మ్ షాడో మిసైల్ అంటూ రావడం జరిగింది. క్రూజ్ క్షిపణులను ఉక్రెయిన్కు అందించాలనుకుంటున్న బ్రిటన్. రెండేళ్లు దాటిన ఉక్రెయిన్ మరియు రష్యా యుద్ధానికి ఒక ముగింపు అంటూ రాకపోగా ఇంకా తీవ్ర తీవ్రమైతే అవుతుంది రోజు రోజుకి యుద్ధము. రష్యా క్షిపణి దాడులు చేస్తుండగా ఉక్రెయిన్ డ్రోన్లతో విరుచుకుపడుతుంది. ఈ తరుణంలో జెలెన్స్కీ ప్రభుత్వం తన పోరాట దిశను మార్చాలని యోచిస్తుంది. రష్యా భూభాగంలో మరింతగా చొచ్చుకెళ్లేలా దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణులను వాడాలనుకుంటుందని తెలుస్తుంది. స్టార్మ్ షాడో క్రూజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందించేందుకైతే బ్రిటన్ ఆమోదం తెలిపినట్టు వస్తున్న వార్తలే అందుకు కారణమని తెలుస్తున్నాయి. రష్యా భూభాగంలో పాశ్చాత్య దేశాలకు చెందిన అధునాతన ఆయుధాలు వాడటంపై పరిమితి అయితే ఉంది. కీవ్కు వీటిని వాడటానికి అనుమతిస్తే పాశ్చాత్య దేశాలు తమతో నేరుగా యుద్ధం చేసినట్టేనని ఇప్పటికే రష్యా అధ్యక్షుడైన పుతిన్ అయితే హెచ్చరికలు జారీ చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలకు రెండు వందే భారత్లు అంటూ రావడం అయితే జరిగింది. మరో రెండు వందే భారత్లు అయితే మన తెలుగు రాష్ట్రాలకు రాబోతున్నాయి. ఒకటి హైదరాబాద్ నుంచి నాగపూర్ వరకు, మరొకటి విశాఖపట్నం నుంచి దుర్గా మధ్య కొత్త రైలు అయితే రాబోతున్నాయి. రెండు వందే భారత్లు. వీటిని పదహారున అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే ప్రారంభిస్తారని కిషన్ రెడ్డి అయితే తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భద్రతా మండలిలో భారత శాశ్వత సభ్యత్వానికి అమెరికా మద్దతు అంటూ రావడం అనేది జరిగింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్, జపాన్, జర్మనీలకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలనే ప్రతిపాదనను అమెరికా అయితే పునరుద్ఘాటించింది. వీటితో పాటు మండలిలో ఆఫ్రికా ఖండం నుంచి రెండు దేశాలకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని కోరుతున్నట్లు అమెరికా శాశ్వత ప్రతినిధి లిండా థామస్ గ్రీన్ ఫీల్డ్ అయితే గురువారం ప్రకటించారు. ప్రస్తుతం మండలిలో ఆఫ్రికా దేశాలకు మూడు తాత్కాలిక సీట్లున్నాయి. అలాగే ప్రపంచంలోని ముప్పై తొమ్మిది ద్వీప దేశాల్లో ఒకదానికి రొటేషన్ పద్ధతిపై తాత్కాలిక సభ్యత్వం ఇచ్చే ప్రతిపాదనను సమర్థిస్తున్నాయి లిండా గ్రీన్ ఫీల్డ్ తెలియజేశారు. అయితే కొత్తగా శాశ్వత సభ్యత్వం పొందే దేశాలకు వీటో అధికారం ఇవ్వడానికి తాము సమ్ముఖం కాదని పేరు చెప్పడానికి ఇష్టపడని అమెరికా అధికారి చెప్పారు. ఎక్కువ దేశాలకు వీటో అధికారాన్ని ఇస్తే మండలిలో ప్రతిష్టంభన ఏర్పడుతుందని అమెరికా భావిస్తుంది. భారత్ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం కాబట్టి శాశ్వత సభ్యత్వాన్ని బలపరుస్తున్నామని, అయితే దీనికి అడ్డుపడే వాళ్ళు ఉన్నారని సమస్యను సంప్రదింపుల ద్వారా ప్రశ్నించుకోవాల్సిన ఉందని లిండా గ్రీన్ ఫీల్డ్ అయితే వివరించారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో ఇక్కడి ఐరాస ప్రధాన కార్యాలయంలో శిఖరాగ్ర సభ అయితే జరగనున్నది. ఇందులో ప్రధాని మోడీ పాల్గొన పాల్గొంటారని కూడా తెలిపారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చిన అన్ని న్యూస్ పేపర్లోని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.